నమస్కారం అండి. ఇప్పుడు మనం ప్రస్తుతం అల్లం చేనులో ఉన్నాం చూడండి. ఇంచుమించు 4 ఎకరాల అల్లం ఉంటుంది. అంతర పంటగా బొప్పాయి కూడా వేశారు. ఇక్కడ మా ప్రాంతంలో జహీరాబాద్ మండలు మరియు కోహిర్ మండలు ఎక్కువ మట్టుకు అల్లాలు వేస్తూ ఉంటారు. ప్రతి రైతు ఎంతో కొంత ఒక హాఫ్ ఎకరో 1 ఎకరో కుదిరిన వాళ్ళు ఎక్కువ మొత్తంలో కూడా వేస్తారు. ఇక్కడ దిగ్వాల్ గ్రామంలో ఇద్దరు యువ రైతులు, ఇద్దరు అన్నదమ్ములు అల్లం పంట వేశారు. చూడండి ఏ విధంగా ఉందో, వారి అనుభవాలు తెలుసుకుందాం.
నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా కోహిర్ మండల్ దిగ్వాల్ గ్రామంలో ఉన్నాము. మన యువ రైతు అల్లం పంట వేసాడు చూడండి. ఇంచుమించు 4 ఎకరాలు ఏమో వేసిండంట. ఏ విధంగా వేసిండు, ఏ విధంగా మందులు యూజ్ చేసిండు, మనకు పంటకి ఏ రకంగా, మళ్ళీ దీంట్లో అంతర పంటగా బొప్పాయి కూడా వేశారు. ఆ వివరాలు అడిగి తెలుసుకుందాము. మన యువ రైతు ఉన్నారు చూడండి. నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు చెప్పండి. మీ పేరు
మా పేరు మొహమ్మద్ అక్రమ్.
అక్రమ్. అక్రమ్ గారు, మీ ఊరు?
మా ఊరు పెద్దవతి.
పెద్దవతి. ఈ దిగ్వాల్లో ఉంది కదండి, ఇది ఏం కౌలుకు తీసుకున్నారా మీరు?
లీజ్ పైన తీసుకున్నాం.
లీజ్ పైన తీసుకున్నారు అనమాట.
అవును.
అంటే ఈ అల్లం పంట ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
మేము వేసిన ఎకరాలు ఉంటుంది.
4 ఎకరాలు వేసారు. 4 ఎకరాలు వేసారు అనమాట. అంటే దీంట్లో విత్తనం ఎకరాకు ఎంత వాడారండి?
ఎకరికి వచ్చింది 6 నుంచి 8 కుంటల వరకు వచ్చింది.
6 నుంచి 8 కుంటల వరకు విత్తనం వాడిండ్రు. ఇది ఏ రకం విత్తనం వేసారు?
ఇది కేరళ అంటారు.
కేరళ టైప్ మారన్. చాలా బాగా పెంచారు చూడండి. ఇది మనకి బోధ డిస్టెన్స్ ఎంత వాడారు మీరు? బోధకు బోధకు
ఇది బోదెకు బోదే 4.5 ఉంటుంది సార్.
4 వస్తా, 4.5 ఫీట్లు.
4.5 అట్లా ఉంటుంది.
అంటే ఈ బెడ్ పైన అల్లం విత్తనం వేసుకున్నారా?
బెడ్ పైన వేసి ఒక 4 1 ఫీట్ ఉంటుంది.
ఎన్ని రోజులు వేసుకున్నారు ఇక్కట్లా? అంటే అల్లానికి అల్లానికి ఇట్లా 1 ఫీటు ఇక్కడ చూపించండి.
1 ఫీట్ ఇట్లా డిస్టెన్స్లో ఉంటుంది. ఇట్లా బిట్ట 1 ఫీట్ ఉంటుంది ఇట్లా.
అల్లం అల్లానికి 1 ఫీట్, ఇట్లా 1 ఫీటు, ఇట్లా 1 ఫీటు.
1 ఫీట్
చూడండి ఈ దుంప ఎంత పెద్ద దుంప కట్టిందో. దీనికి మందులు ఎన్నిసార్లు స్ప్రే చేసారు? పైన మందులు
అయింది ఒక 7-8 టైమ్స్ అయిపోయింది.
7-8 టైమ్స్ మందులు స్ప్రే చేసారు అనమాట. దీనికి ఎక్కువ పైన ఏం సమస్య వస్తుంది దీనికి?
మచ్చలు వస్తాయి, అవి ఆకు రౌండ్ ఇది అవుతుంది,
ఆకు మచ్చలు, ఏమైనా పురుగు అది అవుతుందా?
పురుగు అయిపోతుంది, పురుగు అవసరం పడుతుంది.
ఇది ఇది ఎన్ని రోజులు పెట్టి మీరు ఈ పంట పెట్టి?
ఇది 6 మంత్స్ అబోవ్ అయిపోయింది.
6 మంత్స్ అయిపోయిందా?
మేలో పెట్టినాం, మే 10కి ఇట్లా.
ఇది మేలో పెట్టిర్రు.
ఇంకొక ప్లాట్ ఉంది ఇక్కడ, జూన్లో పెట్టినాం.
ఇది ఎన్ని ఎకరాలు మేలో పెట్టిర్రు?
2 ఎకరాలు అట్లా.
2 ఎకరాలు మేలో పెట్టిర్రు. అంటే ఇంకా మిగతాది 2 ఎకరాలు జూన్లో పెట్టిర్రు.
జూన్లో పెట్టినాము.
మొత్తం 4 ఎకరాలు పెట్టిర్రు అనమాట.
4 ఎకరాలు పెట్టినాము.
ఇప్పటి వరకు దీనికి ఎంత పెట్టుబడి పెట్టిర్రు ఎకరాకు?
ఎకరాకు అయిండొచ్చు ఒక 2.
అంటే 2 లక్షలు అయిందా? 2 లక్షలు పెట్టుబడి ఇప్పటి వరకు.
ఒక్క ఎకరానికి వచ్చింది.
ఒక ఎకరాకు 2 లక్షలు, 4 ఎకరాలు అంటే ఇంచుమించు ఒక 8 లక్షల వరకు పెట్టుబడి వచ్చింది. అంటే మీరు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పంట వేస్తారు అల్లం పంట?
ఈ అల్లం పట్ట మేము చిన్నగా ఉన్నప్పుడు సందే వేస్తాం మా డాడీ, అప్పటి సంది మాకు తెలుసు ఇక.
అప్పటి నుంచి చేస్తూనే ఉంటారు అనమాట. అంటే మీరు అక్కడ ఊర్లో కూడా మీరు ఏమేం పంటలు వేస్తారు?
మన హోతిబిలో వేస్తుంటే ఇక సరుకు, అల్లం, ఆలుగడ్డ, పపాయ
పప్పాయి, ఇట్లా అన్ని పంటలు వేస్తూ ఉంటారు.
అన్నీ.
బెడ్ కూడా చాలా బెడ్ హైట్ ఎక్కించారు. ఈ డిస్టెన్స్ ఎంత వాడారు? 4.5 ఫీట్లు అన్నారు కదా.
4.5 ఉంటుంది సార్.
ఇది బెడ్కు పైన హైట్ ఎక్కించారు కదా, ఇది మిషన్ తోటి ఎక్కించారా మనుషులతో ఎక్కించారా?
ఒకసారి మిషన్ తోటి ఎక్కించినాం, సెకండ్ టైం మనుషులతో ఎక్కించినాం అల్లం.
ఎన్నిసార్లు ఎక్కించారు?
ఇంకో 3 టైమ్స్ అయింది.
3 టైమ్స్ ఎక్కించారా? ఇవి ఎందుకు ఈ విధంగా ఎక్కాల్సి వస్తుంది?
అవి అల్లం పిల్లలు ఉంటాయి కదా, బయటికి వస్తాయి, అల్లం బయటికి వస్తుంది అని ఎక్కియాలి.
దుంప మట్టి లోపలనే ఉండాలన్నమాట,
దుంప మట్టి లోపల ఉండాలి, దానికి బలం దొరుకుతుంది.
ఉంటే మంచిగా ఊరుతుంది. ఇంకా
కింద ఉన్నది ఎరువు మీదికి పోతుంది,
వాటర్ కూడా ఏమి ఇలా పడనట్టు వర్షం.
వాటర్ నిలబడదు. ఒక స్లోప్లా వర్షంలో ఒక వన్ సైడ్ చేసుకుని డౌన్ అట్లా ఎక్కించినాం సెకండ్ టైం మనుషులకు. ఈయన మా అన్న అవుతాడు.
మీ అన్న నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు షకీల్.
షకీల్. మీరేం చేస్తారు?
వ్యవసాయం చూసుకుంటాము.
వ్యవసాయం చేస్తారు. ఇంకా ఏం చేస్తారు?
ఇంకేంలే, బిజినెస్ ఉంది వేరేది, కానీ వ్యవసాయమే చూసుకుంటాము. అది ఇది చూసుకుంటూ ఉంటాము.
అల్లం వ్యాపారం కూడా చేస్తామని విన్నాను.
తీసుకుంటాం, రైతుల దగ్గర తీసుకొని సప్లై ఇస్తాము.
ఎక్కడెక్కడ సప్లై చేస్తారు మీరు?
మాది ఇక్కడనే డిస్టిక్లకు ఇస్తాము. సిద్దిపేట, సంగారెడ్డి, మన కరీంనగర్, ఇక్కడ కర్ణాటక, మహారాష్ట్ర, హైదరాబాదు రైతుల దగ్గర తీసుకొని ఇక్కడ సప్లై ఇస్తాము.
అక్కడ సప్లై చేస్తుంటారు అనమాట రైతుల దగ్గర తీసుకొని. అల్లంలో చాలా ఎక్స్పీరియన్స్ ఉందండి మీకు. అల్లం పంటలు కూడా చేస్తారు, మరి అల్లం బిజినెస్ కూడా చేస్తారు.
చేసుకుంటూ వస్తున్నాం. ఇక
అంటే మీకు ఇట్లనే రైతులు ఎవరైనా అడిగితే విత్తనాలకు కూడా ఇస్తారా మీరు?
ఇవ్వండి, ఇస్తామండి.
అంటే మంచి చేనులు ఏవైనా ఉంటే, డిసీజ్ రాని చేనులు ఏమైనా ఉంటే.
ఎందుకంటే డిసీజ్ రాని చేనులు ఉంటే ఇత్తనంకు పనికి వస్తుంది. ఎవరైనా అడిగితే ఇస్తాం వాళ్ళకు.
అంటే ఇది మొత్తం డ్రిప్ ద్వారానే మీరు నీళ్ళు కూడా డ్రిప్ ద్వారానే ఇడుస్తారు.
మొత్తం డ్రిప్పే ఉంది. డ్రిప్ ద్వారానే నీళ్ళు వదులుతాము.
ఇది ఎన్ని నెలల పంట? ఇది
8 నెలల పంట ఇది
8 నెలల వరకు అయితేనే ఉంటుంది అనమాట.
అయితా.
ఇప్పుడు ఎంచో 5-6 నెలలు అవుతుంది వేసి మీరు?
ఇప్పుడు 6 నెలలు అవుతుంది.
6 నెలలు అవుతుంది. ఇంకా 2 నెలల వరకు మొలకలు వస్తూనే ఉంటాయి.
మొలకలు వస్తూ ఉంటాయి ఇంకా.
ఇక్కడ ఇది చూపించు, చూపెట్టు షకీల్ అది. చూడండి, అది అల్లము అక్కడ నుంచి అక్కడ వరకు ఆయన దవ్వుతున్నాడు చూడండి. దాంతో మొలకలు కూడా ఉన్నాయి, ఇంకా అందులో మొలకలు వస్తూనే ఉన్నాయి. ఇంకా 2 నెలల వరకు మొలకలు వస్తూనే ఉంటాయి, కానీ పైకి రావు ఆ మొలకలు. అది
ఒక కిలోన్నర నుంచి 2 కిలోల వరకు ఉంటుంది ఇది.
ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఉంది?
ఆల్మోస్ట్ ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇక్కడ నుంచి ఈ దుంపలో కిలోన్నర, ఒక కిలోన్నర నుంచి 2 కిలోల వరకు రావచ్చు.
దుంప అంత పెద్ద దుంప ఉంటుంది.
ఇక్కడ ఇంకా ఎక్కువ కూడా రావచ్చు, 2 కిలోల వరకు, 2 కిలోల పైన కూడా రావచ్చు. ఇది
ఒక్క దుంపకు ఎన్ని పిలకలు ఉన్నాయండి? ఒక 50-100 ఉంటాయా?
ఇప్పుడు దగ్గర దగ్గర 50 నుంచి 60 వరకు ఉంటాయి. ఇవి ఎంచలేము, ఎంచాలే కానీ అందాజా ఒక 50 నుంచి 60 వరకు ఉంటాయి ఒక్క దుంపకు.
<laughs> అంటే ఇంకా మొలకలు వస్తూనే ఉన్నాయి
ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇవి చిన్న చిన్నవి ఉన్నాయి, వస్తూనే ఉంటాయి. అవి అక్కడనే ఉంటాయి, పైకి రావేం రావు.
కానీ దుంప కడుతుంది అనమాట.
దుంప కడుతుంది, ఇంకా అల్లం పెరుగుతుంది.
ఇప్పుడు ఇది 2 ఎకరాలు ఉన్నది అంటారు కదా, ఇంకా 2 ఎకరాలు దీనిపైన ఇదే కదా, ఇది కూడా మీదే కదా.
అవును. ఇక్కడ పక్కకు ఉంటుంది 2 ఎకరాలు, అది మనదే.
ఇప్పుడు ఇది వేసిన తర్వాత పప్పాయి ఎన్ని నెలలకు వేసారు, ఎప్పుడు వేసారు?
ఇది 2 నెలల తర్వాత వేసినాము, పప్పాయి వేసినాము.
అల్లం వేసిన తర్వాత పప్పాయి. రండి ఈ చేనులోకి వెళ్దాం రండి. ఈ చేను చూడండి, ఇది నెల తర్వాత వేసిరంట. ఇది కూడా ఎంత బాగా వచ్చింది చూడండి. దీంట్లో పప్పాయి ఇంకా బాగుంది. అల్లం వేసిన తర్వాత 2 నెలల తర్వాత పప్పాయి వేసిర్రు అనమాట.
అవును.
దీంట్లో పప్పాయి ఇంకా బాగుంది చూడండి. ఈ కలుపులు ఎన్ని కలుపులు కలిసిర్రు మీరు ఇప్పటివరకు? ఇందులో
ఒక అయిండొచ్చు 5-6 కలుపులు అయినాయి.
5-6 కలుపులు కలిసిర్రు.
అవును.
దీంట్లో ఏమైనా గడ్డి మందులు ఉన్నాయా?
కొట్టినాం అదే గ్రేసీలు అవి స్టార్టింగ్లో ఒక 15-20 డేస్కి కొట్టినాం.
స్టార్టింగ్లో అల్లం పెట్టినాక 20 డేస్ లోపల మనం గ్లైసిల్ అని రౌండ్ అప్ కానీ కొట్టొచ్చు అనమాట.
కొట్టొచ్చు.
ఎకరాకు ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు ఈ ఉన్న పంటకు? ఈ విధంగా ఉంది కదా, బాగా వచ్చింది, ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు ఎకరాకు?
అవును. వస్తుండొచ్చు ఒక 100 నుంచి 120 వరకు
100 నుంచి 120 క్వింటల్స్ ఎకరాకు వస్తుంది అనుకుంటారు. 4 ఎకరాలు ఉంది.
అనుకుంటున్నాము. ఇక 4 ఎకరాలు ఉంది.
4 ఎకరాలు అంటే 400 క్వింటాలు.
అవును.
ఇప్పుడు ఏ ధర ఉన్నది అనేది మన మీ అన్నకు షకీల్కి అయితే తెలుసు, ఆయన బిజినెస్ కూడా చేస్తాడు.
అవును.
ఇప్పుడు ఏం ధర నడిచింది?
ఇప్పుడు నడుస్తుంది ఇక 1000 నుంచి 1200 వరకు.
1000 అంటే 1000 రూపీస్కు మను అంటారు. క్వింటల్ ఏ రకంగా నడిచింది అంటే 10,000 క్వింటల్, 10 నుంచి 12,000 క్వింటల్ ఇప్పుడు ప్రస్తుతం.
10,000 క్వింటల్ 12. అవును.
ఇంకేమైనా పెరిగే అవకాశాలు ఉన్నాయా రేట్లు?
చెప్పలేము ఇక, పెరుగుతాయి బిట తగ్గుతాయి బిట, మార్కెట్ బట్టి ఉంటుంది.
అంటే ఈ ధరకైనా కానీ మీకు 400 క్వింటల్ కావచ్చు అని అంచనా ఉంది.
కావచ్చు.
400 క్వింటల్ అంటే కూడా 40 లక్షలు, ఇంచుమించు ఒక 8-10 లక్షలు మీకు ఖర్చులు పోను 30-35 లక్షలు దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అవును.
అయితే మీకు అదనంగా ఈ పొప్పాయి ఉన్నది చూడండి, ఈ పొప్పాయికి ఎంత పెట్టుబడి పెట్టారు ఇప్పటివరకు మీరు?
అవును.
ఇప్పుడు పొప్పాయికి అయితే నాకు తెలిసి ఎక్స్ట్రా పెట్టుబడి అయితే ఏం లేదు, అవే నీళ్ళు, అవే ఎరువులు, అవే కలుపులు, అవే మందులు,
ఏం లేదు అది. అవును. అవును, అంతే.
మొలక తెచ్చి పెట్టారు మీరు.
అది ఇత్నం తగిలింది.
ఇంకే
అది పెట్టేటప్పుడు లేబర్స్
లేబర్స్ తగిలినాయి, అవే స్ప్రేలు కూడా అవే వాడారు.
స్ప్రేలు అవి వాడినాము.
ఎక్కువ మీకు ఇది అదనంగా బెనిఫిట్ వస్తుంది అనమాట.
జర వస్తుంది, జర తక్కువ అయిపోయింది. కలుపు విలుపు అన్న కలిపి వచ్చేసింది అల్లంలో ఉన్నాయని
దాంట్లోనే వచ్చేస్తాయి అనమాట.
వచ్చేసింది,
కలుపులు పెట్టుబడులు మీకు పప్పాయిలు వస్తాయి కానీ ఇవి నికరంగా అల్లాని నికరంగా మిగులుతుంది అనమాట.
మిగులుతుంది.
ఇంకా రైతులకు ఏం చెప్పదలుచుకుంటున్నారు అల్లం గురించి? అల్లం వేస్తే ఎలా ఉంటుందని?
అల్లం వేస్తే మంచిగానే ఉంటుంది కానీ పెట్టుబడి చెయ్యాలి, లాభం బిట్ట వస్తుంది, లాస్ అవుతుంది.
లాస్, దీంట్లో లాస్ కూడా నష్టం కూడా ఉందా?
ఉంది నష్టం ఏమి
అంటే ఏ విధంగా నష్టం ఉంటుంది దీనికి?
పడిపోతూ ఉంటుంది, రోగం వస్తుంది,
అంటే దుంపకుళ్ళు వేరుకుళ్ళు ఈ రకంగా వస్తుంది. దుంపకుళ్ళు వస్తుందా? కుళ్ళిపోతుంది అనమాట.
వచ్చేస్తుంది, కుళ్ళిపోతుంది. అప్పుడు
అట్లా వచ్చినప్పుడు మొత్తం చేను చేను పాడైపోతుంది.
చేను పాడైపోతుంది. సెప్టెంబర్ అక్టోబర్లో ఫుల్ రోగం ఉంటుంది. ఆ టైం జర మంచిగా చూసుకోవాలి, మందులు వాడాలి అప్పుడు టైం టు టైం.
అంటే దుంపకుళ్ళకు ఏ మందులు వాడుతున్నారు మీరు?
వాడినాము అది Ridomil gold, chloro
Ridomil gold, chloro. అంటే కింద డ్రించింగ్ చేస్తారా మీరు?
డ్రించింగ్ చేసినాము. ఆడ డ్యామేజ్ అయితే ఆడ స్ప్రే డ్రించింగ్ లాగా చేసినాము.
ఆహా.
డ్రిప్లో కూడా ఒక 2 టైమ్స్ ఇడిచినాము మెటల్ అని
మెటలు రిడోమిల్ గోల్డ్ అది డ్రించింగ్ చేసారు అనమాట.
డ్రించింగ్ చేసినాము.
డ్రిప్పులు ఏమైనా వదులుతారా?
అదే 999 ఎరువులు ఇడిచినాము.
డ్రిప్పులు ఎరువులు.
మళ్ళీ మందులు ఏ వాడలేము.
ఆహా. అంటే పైన ఇవి మన డిఏపి యూరియాస్ వంటి ఏమైనా వేసారా?
ఒక్కసారి కలిపే ఫస్ట్ టైం కలిసేటప్పుడు వేసినాము, ఒక 50 డేస్లో అట్లా అయింది అల్లము. అప్పుడు డిఏపి వేసినాము,
స్టార్టింగ్లో పెట్టేటప్పుడు అల్లం పెట్టేటప్పుడు ఏమైనా వేసారా?
సూపర్ డిఏపి వేసినాము.
దాని తర్వాత
కలిసేటప్పుడు ఒక 50 డేస్ 45 లోపల డిఏపి వేసినాము.
మళ్ళీ ఒకసారి డిఏపి, దాని తర్వాత 999 డ్రిప్పులు వదులుకుంటే పోయారు అనమాట.
అంతే,
999 మళ్ళీ ఏం వేసారు?
మళ్ళీ ఏమి వేయలేము. 999 అవి ఎరువులు వేయలేము, ఇంకా డ్రిప్లో వేయలేం, ఇడవలేం.
13045 అట్లా డ్రిప్పులో వేయలేదా? ఇప్పుడు ఇడుస్తారా? ఇంకా ఏమన్నా ఇచ్చేది ఉందా?
ఇప్పుడు చూడాలి ఇక 13045 అని ఇస్తామని, 0050.
13045 అట్లా ఇడుస్తారు. ఓకే అండి, చాలా బాగుంది. 4 ఎకరాల పంట చాలా బాగా వచ్చింది. షకీల్ గారు, ఇవి అల్లం పెట్టిన తర్వాత ఈ చెట్లు ఎన్ని నెలలకు పెట్టారు మీరు?
చెప్పండి. 2 నెలల తర్వాత పెట్టేసినాం మొలకలు.
2 నెలల తర్వాత పెట్టిన. ఇది యా నెలలో పెట్టారు ఇది?
ఇది ఆగస్టు 11కు పెట్టినాం మనం.
ఆగస్టు 11 అంటే ఇప్పుడు ఇది నవంబర్
ఈరోజు నవంబర్ 13 ఈరోజు.
13.
ఆల్మోస్ట్ 3 మంత్స్ అవుతుంది పెట్టేసి.
3 మంత్స్లోనే ఇంత చెట్టు ఎదిగింది చూడండి.
ఇంత చెట్లు పెరిగినాయి. మళ్ళీ ఒక్కొక్క దానికి ఇట్లా కాయలు కూడా అవుతున్నాయి, ఒకదానికి ఇంకా వచ్చుడు మీద ఉన్నాయి.
పూత ఖాతా. ఇప్పుడు దీనికి దుక్కికి మన న్యాచురల్ ఎరువులు, పెంట ఎరువులు ఏమైనా వేస్తారా మీరు?
పెంట ఎరువు వేసినాం మేము.
ఎకరాకి ఎన్ని లోడ్లు తోలేరు మీరు?
ఒక వేసినాం 13,000 ఏమో వచ్చింది, ఒక లారీ వచ్చింది.
ఒక్క లోడు ఎంత పడ్డది మీకు? 13,000కు ఒక లారీ.
మన కోళ్ళ ఎరువు 20,000 వరకు ఒక లోడ్ వచ్చింది.
అంటే
అవి 4 ఇవి 4 వేసుకున్నాం 2 ఎకరాలకు.
అంటే 2 ఎకరాలకు వచ్చేసి 4 ఎకరాలకు కలిపి ఎంత వేసారు మీరు?
4 ఎకరాలకు
8 పెంటెరు, ఒక 4 కోళ్ళెరు వేసారా?
4 కోళ్ళ ఎరువులు వేసుకున్నాం.
అంటే 2 మిక్స్ చేసి వేసేస్తారనమాట.
2 మిక్స్ జేసీబీ తోటి మిక్స్ చేసి
అంటే ఇట్లా దుక్కి చల్లుతారా, బెడ్ పైన వేసారు?
లే బెడ్ పైన వేసినాము.
బెడ్ పైన వేసారు.
బెడ్ పైన వేసినాము, రూటర్ కొట్టి బెడ్ లాగినాము.
బెడ్ పైన వేసి మళ్ళీ రూటర్ కొట్టి మళ్ళీ బెడ్ లాగారా పైకి? ఓకే అండి, నమస్తే. ఓకే.
ఓకే.